నయోమి తన కోడలైన రూతుతో, నా కుమారి అతని పనికత్తెలతో కూడానే బయలుదేర్చు వేరొక చేనులో వారికి నీవు కనబడకపోవుట మంచిది అని చెప్పింది. నువ్వు అదే పొలంలో ఉండు. బోయజ్ ఏమన్నాడండి మనకు తెలుసు. బోయజ్ ఏమన్నాడు? ఎనిమిదో వచనంలో మనం చూసేయండి. బోయజ్ రూతు ఏమన్నాడు? నా కుమారి నా మాట వినుము, వేరొక పొలంలో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండు. ఇరవై ఒకటో వచనంలో రూత్ ఏమందండి? అంతేకాదు, అతడు నన్ను చూచి తనకు కలిగిన పంట కోత అంతయు ముగించు వరకు తన పనివారి యొద్ద నిలకడగా ఉండమని నాతో చెప్పాడు అని. ఇప్పుడు నయోమి అంటా ఉంది, అతను పనికత్తెల దగ్గరే ఉండు. పొలంలో ఉండడం కోసం కాదు అక్కడ విషయం, పనికత్తెల దగ్గర ఉండుట. బోయజ్ ఏం చెప్పాడో అది నిజం, పనికత్తెలతో ఉండు. సో కాబట్టి ఇలా ఉండాలి అని ఒక నిర్ణయం తీసుకుంటా ఉంది. ప్రస్తుతానికి ఒక నిర్ణయం తీసుకుంటా ఉంది, ఇక్కడే ఉండాలి. వాళ్ళిద్దరూ కలిసి ఆ నిర్ణయాన్ని తీసుకుంటూ ఉన్నారు. నువ్వు ఎలా ఉండాలి అనేది కాదు, ఇక్కడ ఉండాలి, ఇలా ఉండాలి, ఎలా ఉండాలని వాళ్ళు రెక్టిఫై చేసుకుంటున్నారు. నువ్వు ఎలాంటి ప్లాన్ చేసుకున్న రోజు వరకు ఇక్కడ ఉండాలి అని సెట్ చేసుకుంటున్నారు. ఇంకో మాటలో చెప్పాలి అంటే సరి చేసుకొనుట. ఒక దినం జరిగిన విషయాల్లో నేను ఏమి సరి చేసుకోవాలి, నేను ఎక్కడ సెట్ రైట్ చేసుకోవాలి అని చూసుకోవాలి. సో నయోమి కూడా తన గ్రహింపును సరి చేసుకుంటాం. సో మన యొక్క జీవితాలను సరి చేసుకోవడానికి కూడా దేవుడు అవకాశాలు ఇస్తూ ఉంటాడు. మన నిర్ణయాలను ఇవన్నీ కూడా సరి. ఇంకో మంచి పదం ఏంటంటే దిద్దుబాటు. ఈరోజు నేను సరి చేసుకోవడానికి ఏదైనా ఉందా? ఈ రోజుకి నేను నిర్ణయం చేసుకోవడానికి సరి అయినటువంటి నిర్ణయాలు ఈ రోజు నేను తీసుకోగలిగానా? ప్రస్తుతానికి దిద్దుబాట్లు లేకపోతే నిర్ణయాలు అనేవి తీసుకోవడం ద్వారా రోజును ముగించాలి.